నేననని బ్రహ్మలోపల లేనిదే సంభవమునుంది లీల తనకుదా మేను జగములై వెలసెను నేనది మృగజలము రీతి నిజముగాదనుచు లోకుల నేటి గజిబిజి వినుచు మానసమున వారి మాట కమోదించి దానికి బోధకు తగునంచు వినజేస్తి నిజముగాదనుచు లోకుల నేటి గజిబిజి వినుచు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో పరిపూర్ణ బోధయందు మనం ఈరోజు ఇరవై మూడవ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో శ్రేష్టమైనటువంటి తోరమైన దిట్టమైనటువంటి పరిపూర్ణ బోధను చేకొని ఇక తిరిగి పుట్టకుండా ఉండేటట్లుగా పుట్టి మరలా గిట్టేటువంటిది ఏదైతే ఉన్నదో దాన్ని పుట్టి ముంచమని, ఇది కనికట్టు లాంటిదని, ఇది అంతలో ఉండి అంతలో లేకుండా పోయేటువంటిదని శిష్యునకు ఎరుక యొక్క విధానాన్ని పరిపూర్ణ బోధ ద్వారా చక్కగా తెలియజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో సాధారణమైనటువంటి మతముల వారు జనులంతా ఏ విధముగా తలపోస్తూ ఉన్నారో ఈ లోకులు అనేటువంటి విషయాన్ని తేటతెల్లం చేస్తూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. నాయనా శిష్య, నేననని బ్రహ్మలోపల లేనిదే సంభవము నొంది లీల, తనకు దామేను జగములై వెలసెను, నేనది మృగజలము రీతి నిజముగాదనుచు, లోకుల నేటి గజిబిజి వినుచు. శిష్య, ఈ లోకుల మాటలు ఎలా ఉన్నవంటే నాయన గజిబిజిగా ఉన్నవి. బ్రహ్మము అనేటువంటిది దాని లోపలనే సర్వము సంభవము జరుగుతూ ఉన్నవి. అక్కడే భవము జరుగుతూ ఉన్నది, అక్కడే నాశము జరుగుతూ ఉన్నది, అక్కడే స్థితి జరుగుతూ ఉన్నది. కానీ ఇది బ్రహ్మమునకు సంబంధము లేదు అని అంటారు శిష్య.
అయితే వారనేటువంటి ఆ మాటలు ఏవైతే ఉన్నవో అవి చాలా గజిబిజిగా ఉన్నాయి నాయన. అవి సక్రమమైనటువంటి పందాలో లేవు శిష్య అవి. అంటే పరిపూర్ణమునకు ఏ పేరైతే పెట్టింది ఎరుకే అయినప్పటికీ కూడా దీనిని బ్రహ్మమనే, మాయను బ్రహ్మమనే అంటున్నారు, ఎరుకను బ్రహ్మమంటున్నారు, పరిపూర్ణమును బ్రహ్మమంటున్నారు. ఆ విధంగా అనిన కారణం వల్ల ఏది మాయా శబళిత బ్రహ్మము, ఏది శాశ్వతమైనటువంటిదో అనేటువంటి వస్తువు దృఢత్వం, నిశ్చయం దొరకటం లేదు నాయన. గజిబిజిగా ఉన్న విశిష్య మాటలు. ఎట్టంటే ఏమంటున్నారంటే, నేననని బ్రహ్మ లోపల ఈ ఎరుక, ఈ తెలివి, ఈ విద్య అనేటువంటిది అనని దానికి అంటనటువంటిది బ్రహ్మము. బ్రహ్మం అంటే బ్రహ్మణము అనే ధాతువు నుంచి ఏర్పడినటువంటి శబ్దం శిష్యాది. అంటే బ్రహ్మణము అంటే ఏమిటి? సర్వత్రా నిండి ఉన్నది అని దానిని బ్రహ్మము అన్నారు. త్రిమూర్తులలో బ్రహ్మ కాదు శిష్య, దానిలో లేనిదే ఏదది? లేకనే తోచినటువంటి ఈ సర్వ జగత్తు కూడా, సర్వ ప్రపంచము అంతా కూడా నొంది లీల అంటే ఆ క్రియగా, ఆ విధముగా తనకు తా మేను జగములై వెలసను, తనకు తానుగా మేనుగా జగత్తుగా వెలసినది. నేనది మృగజలము రీతి. నేనేమంటున్నాను దాన్ని, అది మరుమరీచికవత్ అంటే ఎండమావుల విధానము అని, అది నిజము కాదు అనేటువంటిది మద్గురుదేవుని యొక్క సిద్ధాంతం నాయన. అయితే ఈ లోకులనేటువంటి గజిబిజి ఏదైతే ఉన్నదో దానిని విన్నాను నేను, వారి గజిబిజి మాటలు విన్నాను. వారు బ్రహ్మమనబడేటువంటిది సత్యమని, దానిలో లేకనే సంభవమ సంభవము పొందినటువంటి మేను కానీ జగత్తు కానీ ఇవి వాటికవిగా వెలసాయి అని తెలియజేస్తున్నారు. అంటే బ్రహ్మమునకు సంబంధము లేదు అంటున్నారు. అయితే అది ఏ బ్రహ్మము? వారు చెప్పేటువంటిది మాయాశబలిత బ్రహ్మం. కానీ దానికి కూడా వీరు అచలమని అంటున్నారు. అయితే వారన్నటువంటి బ్రహ్మముకు చలాచలములు రెండు ఉన్నవి శిష్య, కానీ పరిపూర్ణమునకు అది చలాచలములు మీరినటువంటిది.
అయితే శిష్య, మానాసమున వారి మాట కామోదించి వారన్నటువంటి మాటలో ఆమోదించదగినటువంటిది ఉన్నది కొంతమేర. ఎలా ఉన్నదంటే అది అస్తవ్యస్తమైనటువంటి గజిబిజి మాటలు అయినా ఇది లేనిది సంభవముందినది అంటున్నారు. ఎరుక కూడా లేనిదే కదా నాయన. అయితే వారు ఏమన్నారు? మేను జగము అన్నారు. వాళ్ళు నేను వదిలేశారు. ఆ నేను అననటువంటి బ్రహ్మ అన్నారే కానీ ఆ బ్రహ్మే నేను అనబడేటువంటి విషయాన్ని సక్రమముగా ఆరూఢత చెందలేకపోయారు నాయన. అయితే వారి మాటకు ఆమోదించాను నేను కూడా. అయితే దానికి బోధాకు తగునంచు వినజేస్తే ఈ బోధ దానికి సరి సరిపడినటువంటిదే అనే విధముగా నీకు వినచెప్తూ ఉన్నాను. ఎలా అంటే నాయన, నేను అననటువంటిది బ్రహ్మము అన్నారు, దాని లోపల లేనిదే లీల అన్నారు, దానిలో ఏ క్రియ లేదు అన్నారు. అంటే బ్రహ్మము అనబడేటువంటిది కారణము కాదు అన్నారు. అయితే ఇది ఎలా ఏర్పడినదన్నారు? తనకు తా సంభవము నొందినది, మృగజలము రీతి మేను జగములుగా వెలసినది అన్నారు. అయితే ఆ వెలసినటువంటి ఈ మేను జగములు నిజము కాదు అని కూడా అన్నారు వారు. వారన్నటువంటి ఆ గజిబిజి మాటలు ఏవైతే ఉన్నవో వాటిని విన్నాను నేను, వారి మాటకు ఆమోదించాను. వారన్న మాటకు ఈ బోధ తగినటువంటిది అనేటువంటి ఉద్దేశంతో వినజేస్తున్నాను. వారు ఆ మాట సక్రమంగా గురు శిష్య న్యాయముగా అంది. ఈ మాయా అధిష్టాన బ్రహ్మమైనప్పటికీ కూడా, మాయా శబళిత బ్రహ్మమైనప్పటికీ కూడా ఇవి రెండూ కూడా ఎరుకే శిష్య. ఇది కదలనప్పుడు అచలం నాయన, కదిలితే చలనం నాయన. ఈ రెండు లక్షణాలు దానికి ఉన్నాయి శిష్య. పరిపూర్ణము ఏ లక్షణము కానిది నాయన ఇది. ఎందుకంటే నేను అనే బ్రహ్మం ఒకటి, నేను అనని బ్రహ్మం ఒకటి, ఇవి రెండు ఒకటే నాయన. నేను అనే బ్రహ్మమైన, నేను అనని బ్రహ్మమైన, నేను అనని బ్రహ్మము నేను అనే బ్రహ్మమే అవుతుంది. కానీ పరిపూర్ణం అలాంటిది కాదు, ఏమీ కానిది పరిపూర్ణం. కావున వారి మాటకి ఆమోదించి వ్యతిరేకించక వారి మాట ఏదైతే ఉన్నదో దానికి ఇది తగునైనటువంటిది అని నీకు వినజేస్తూ ఉన్నాను అని తెలియజేశారు మనకు నూట యాభై ఏడవ కందార్థం ద్వారా కృష్ణప్రభు దేశికేంద్ర వారు. జై గురుదేవా.